Hello friends, welcome to Keethus Vlog. Please subscribe to Keethus Vlog. Subscribe చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజు మనము మునగాకు నువ్వుల పొడి ఎలా చేయాలో చూద్దాం. ఎందుకంటే మునగాకు మనకు తెలుసు చాలామందికి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయనేసి. దీంట్లో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి అంటే మనం చెప్పలేము. ఇది రోజు ఒక స్పూన్ తీసుకున్నామంటే హెల్త్కి చాలా చాలా మంచిది. సో దీంట్లో చాలా ప్రోటీన్స్ ఉన్నాయి, అలాగే చాలా వైటమిన్స్ ఉన్నాయి, అలాగే కాల్షియం కూడా చాలా రిచ్గా ఉంటుందన్నమాట. సో ప్రోటీన్స్, కాల్షియం అనేది మనకు రోజు తీసుకుంటే చాలా బోన్స్కి మంచిది. అలాగే మనకు తెలుసు ఇది డైట్లో ఫాలో అయితే చాలా హెల్త్కి మంచిది అనేసి. సో డైట్లో ఎలా ఫాలో అవ్వాలి అంటే మనం రోజు దీన్ని తినాలి అంటే చాలా టేస్టీగా ఉండాలి కదా. సో అలా టేస్టీగా ఉండాలి అంటే మనము దీనిని మునగాకు నువ్వులు వేసి కారం పొడి రెడీ చేసుకుంటాం. అలా అయితే మనం రోజు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తిన్నామంటే అన్నం మొత్తం కూడా ఈ జస్ట్ మునగాకు పొడితోనే తినేయచ్చు. అలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట దీంట్లో. ఇంకా మనకి స్కిన్కి మంచిది, అలాగే డైజెషన్కి మంచిది, కాల్షియం ఉంటుంది, అలాగే ప్రోటీన్స్, వైటమిన్స్, మినరల్స్ ఇలా చాలా ఉన్నాయి. సో అలాంటి మునగాకు పొడిని టేస్టీగా ఎలా చేయాలంటే ముందుగా బాగా వాష్ చేసేసుకోవాలి. బాగా వాష్ చేసి నేను కాసేపు డ్రై చేశాను అనమాట. అంటే మనం తడి వెట్ ఇది ఉంటుంది కదా, క్లాత్ మీద వేస్తే సో డ్రైగా అయిపోతుంది, చాలా డ్రైగా అయిపోతుంది. మళ్ళీ మనం దీన్ని ప్యాన్లో వేసి ఇలా వేయించుకోవాలి, బాగా వేయించుకోవాలన్నమాట. సో బాగా వేయించుకుంటే మనకు తడి అంతా పోతుంది. తర్వాత పక్కన ఒక ప్యాన్ పెట్టేసి అందులో కొద్దిగా శనగపప్పు అలాగే మినప్పప్పు ఇలా వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. దాంట్లోనే కొద్దిగా జీలకర్ర, సో జీలకర్ర కూడా వేసి బాగా వేయించుకోవాలి. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. సో ఇలా జీలకర్ర, ఎండుమిర్చి, ధనియాలు ఇవన్నీ వేసుకున్నామంటే మనకు ఆ ఫ్లేవర్ అనేది బాగా ఉంటుంది. సో చూడండి, నేను కొద్దిగా రెడ్ చిల్లీ కూడా వేసేసి జీలకర్ర, ధనియాలు ఇవన్నీ బాగా వేయించుకుంటున్నాను. అలాగే మనకు ఇంకా ఫ్లేవర్ని ఇంక్రీజ్ చేసేదానికి, టేస్టీగా ఉండటానికి కొద్దిగా తెల్ల నువ్వులు కూడా యాడ్ చేశాను. ఇవి ఎక్కువసేపు వేయించక్కర్లేదు, లైట్గా దూరగా వేయిస్తే సరిపోతుంది. అందులో కొద్దిగా తెల్లగడ్డ, గార్లిక్, అలాగే కొద్దిగా పసుపు. సో ఇవన్నీ వేసి మనం కొద్దిసేపు వేగనిచ్చుకోవాలి. సో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొద్దిగా హింజ్ కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత సో ముందుగా మనము ఈ ఉంటుంది కదా శనగపప్పు, ఉద్దిపప్పు ఇవన్నీ, సో ఇవన్నీ మనము బాగా పౌడర్ చేసుకోవాలి. అంటే కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, ఎక్కువ మెత్తగా చేసుకుంటే టేస్ట్ ఉండదు. సో దాంట్లో మనం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. చూడండి, నేను మునగాకు అంతా వేయట్లేదు, కొద్దిగా వేసి ఆ పౌడర్ని బాగా లైక్ కోర్స్గా పౌడర్ చేసుకుంటున్నాను. సో ఇలా మనం చేసుకున్నామంటే మనకు ఎంతో టేస్టీ హెల్తీ మునగాకు కారం పొడి రెడీ అయిపోతుంది. సో వీటిలో కొద్దిగా వేసుకున్న తర్వాత మళ్ళీ మనము కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇలా చింతపండు యాడ్ చేసుకున్నామంటే మనకు నోటికి పుల్ల పుల్లగా ఉంటుంది, కారం కారంగా ఉంటుంది, అలాగే టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి.